అయ్యప్ప సొసైటీ, అయ్యప్ప సొసైటీలో మొత్తం అక్రమాలే. మరి హైడ్రా ఏం చేస్తుంది, రేవంత్ రెడ్డి ఏం చేస్తుండ్రు, రెవెన్యూ మినిస్టర్ ఏం చేస్తుండ్రు అంటే మంచిగానే ఒక్కొక్కడు అధికారులే కరెంటు మీటర్కే 2-3 లక్షలు తీసుకొని పనిచేసిండ్రు కరెంటు మీటర్ ఇవ్వడానికి.
అధికారులు ఏం చెప్తారు? అమ్ముడు వైరు. అబ్బా చూడు ఎట్లున్నది అవినీతి,
అక్రమ నిర్మాణాలకు కేర్ ఆఫ్ అయ్యప్ప సొసైటీ. ఎన్ని అంతస్తులు కట్టుకున్నా అడిగేవారే లేరు. అయ్యప్ప సొసైటీలో బిల్డర్ల ఇష్టారాజ్యం, పార్కులు ప్రభుత్వ భూములు కబ్జా, మేమున్నాం don't care అంటూ ghmc ఆఫీసర్ల భరోసా. బల్దియా ఆదాయానికి భారీగా గండి. ప్రభుత్వం మారినా అధికారులు మారినా గ్రేటర్ hyderabad లో అక్రమ నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. ఆమ్యామ్యాలకు అలవాటు పడ్డ కొందరు ఆఫీసర్లు చూసి చూడనట్లు వ్యవహరించడంతో ghmc ఆదాయానికి భారీగా గండి పడుతుంది. శేరిలింగంపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా కొంతకాలంగా భవన నిర్మాణాలు జోరందుకున్నాయి. ఇలా ఇన్నాళ్ళు ఏదో ఒక రీజన్తో అడిగి ఆగిన నిర్మాణాలు సైతం ఇప్పుడు ఎంచక్కా కంప్లీట్ అవుతున్నాయి. నిర్మిస్తున్న వాటికి పర్మిషన్లు ఉన్నాయా లేవా అనేది ఎవరు పట్టించుకోరు. కొందరు ghmc సిబ్బందికి తెలిసినా మేమున్నామంటూ భరోసా ఇస్తుండడంతో అక్రమార్కులకు మరింత బలం పెరిగింది.
బలం చేకూరింది.
ఏమంటే ఫ్లోర్కి ఎంత ఇస్తాం, మీటర్కు 3 లక్షలు,
ఇక్కడ 2 ఫ్లోర్ ఉంటాయి, ఆడ 4 ఫ్లోర్లు ఉంటాయి.
ఫ్లోర్కు 5 లక్షల రూపాయలు, 4 ఫ్లోర్లు వేసుకో 20 లక్షల రూపాయలు మాకు. మా సార్ ఉన్నాడు, మా సార్ తర్వాత నేనున్నా, నా కింద మా అసిస్టెంట్ ఉంటాడు, మళ్ళీ మా డ్రైవర్కి ఇవ్వాలి.
కానీ
ఇదంతా తతంగం ఉంటుంది.
ఉంటుంది.
మీరు మరి చేస్తే చేయండి, లేకపోతే లేదు.
నువ్వు ఎన్ని ఫ్లోర్లు అని వేసుకో.
మరి ఏం చేస్తున్నారు అధికారులు అంటే ఇదే మొత్తం. మరి హైడ్రా ఏం చేస్తుంది? చెరువులను కబ్జాలు పెట్టి పార్కులను కబ్జాలు చేస్తుందంటే హైడ్రా ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి మేము పోం సార్, అలా బడా నేత బ్యాక్ ఎండ్లో ఉన్నారు, బ్యాక్ ఎండ్లో బడా నేత ఉన్నాడు అని చెప్పేసి పోదు పాపం హైడ్రా.
పేదోళ్ళని కూల్చేస్తాం, పేదోళ్ళై.
సరే, అది అయ్యప్ప సొసైటీ మాదాపూర్ శేర్లింగంపల్లి నియోజకవర్గం కిందకి వస్తుంది కదా. మరి ఆ ఎమ్మెల్యే ఏం చేస్తుందంటే పాపం 7వ తరగతి చదువుకున్నాడు ఎమ్మెల్యే, ఆయన మంచిగానే 7,000 కోట్ల దాకా మంచిగానే గట్టిగానే ఆర్చుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఏమున్నది చెప్పు దాంట్లో? ఒక్కనేది కనియరు.
సెల్డీడీతో ఫైనాన్స్, చిట్ ఫండ్ ఫైనాన్షియర్ల నయా దందా, 4 ఏళ్లుగా సాగుతున్న బిజినెస్, తక్కువ మార్కెట్ విలువే వారికి వరం. hyderabad పరిసర జిల్లాలో జోరుగా ప్రైవేటు ఖాతాలతో చెలరేగుతున్న వివాదాలు, ప్రొఫెషనల్ లేని భూములతో గొడవలు.
పొజిషన్ లేని భూములతో గొడవలు.